ఎవరికి మీరు ఈ ఊర్లో మామూలు నివాల్సిన పని లేదు ఎవడు మీ మీద దౌర్జన్యానికి రాడు గూండాగిరి చెయ్యడు డబ్బులు అడగడు ఇంక మీకేం కష్టం చెప్పండి నా వైపు ఎవడైనా సరే మీ మీద దౌర్జన్యానికి వస్తే మీ మీద ఎవడన్నా గూండాగిరి చేస్తే మిమ్మల్ని ఎవడన్నా మామూలు అడిగితే నా దగ్గరికి రండి తోలు తీసేస్తాను ఎవరికైనా మనం అందరూ కూడా ఊరిని బాగు చేసుకోవాలి మీరందరూ నాకు ఓటు ఎందుకు తీసారు తీసుకురావాల్సిందిగా మిమ్మల్ని అందరినీ చేతులు ఎత్తి వేడుకుంటాము అయ్యా ఇప్పటిదాకా రాజకీయం అట్లా ఉంది కదా మేము అట్లాగే చేస్తామంటే నా మీరు కూడా మారుతాను మీరు కూడా మార్పు కావాలంటే నేను కరెక్ట్ పర్సన్ అట్లా కాదు మేము అట్లా రాజకీయం చేస్తాం మాకు గుండాగిరి అంటే ఇష్టం గొడవలంటే ఇష్టం మేము ఎవరినంటే వాళ్ళు వేధిస్తాం మా కమిషనర్ కావాలి మేము మామూలు కావాలి అర్ధరాత్రి రాత్రి రాత్రి కోట్లు సంపాదించాలంటే నేను సరైన పర్సన్ కాదు మీ నేను ఎమ్మెల్యే అయింది మీ కష్టాలు తీర్చడానికి కాదు మీద అజమాయిషీ చేయడానికి కాదు నాకేదో పదవులు కావాలని కాదు నాకు నేను అనుభవించిన పదవుల్లో ఎమ్మెల్యే పదవి అన్నింటికంటే చిన్నది అయినా కూడా ఎందుకు ఒప్పుకోన నేను ఇక్కడ వచ్చినాను అందరికీ సేవ చేస్తామనే ఏకైక కారణంతో వచ్చిన ఈ ఊరిని బాగు చేస్తామని వచ్చిన రాత్రి పగలు కష్టపడతా ఉన్నాను లేదా చెప్పండి మీరు ఒక్క గంట పడుకోకుండా ఈ ఊరి కోసం ఏడాడు ఎవరెవరినో కలుస్తా ఎవరన్నా ఇంతకుముందు ఇలా చేశారా నేను చేస్తా ఉన్నా ఆలోచన చేయండి ఒకసారి చేసేది మీకోసమే కదా మీరంతా మీ కుటుంబాలతో ఉన్నారు నా భార్య బిడ్డల్ని అక్కడ వ్యాపారంలో వదిలిపెట్టి ఎక్కడో ఉంటే నేను ఇక్కడికి వచ్చి రాత్రి పదలు కష్టపడతా సరైన ఆయనకి తిండి లేదు సరైన నిద్ర లేదు ఆఫీసర్ని కలవాలంటే ఎంత ఇబ్బంది ఉంటుంది ఇవన్నీ ఎవరి కోసం చేస్తా కోసం ఈ ఊరి కోసం చేస్తా అర్థం చేసుకోవాలి మీరందరూ కూడా నన్ను చేతులు ఎత్తి దీవించాలి ఏమీ కోరండి మీ దగ్గర ఒక్కసారి నన్ను దీవించండి నేను పని చేయడానికి ఎక్స్ట్రా పని చేయడానికి అదే దీవించండి అంటే నా జీవితంలో నేను ఎవరి డబ్బులు ఒక రూపాయి ముట్టుకోను నా కష్టాద్తమే నాకు సరిపడుతుంది ఎవరిని వేధించం ఇది ప్రజలకు కూడా చెప్పండి పోయి నా పేరు చెప్పి ఎవడన్నా మామూలు వసూలు చేస్తే నా పేరు చెప్పి ఎవడన్నా గుండాగిరి చేస్తే నా పేరు చెప్పి నేను గవర్నమెంట్ లో ఉన్నాను కదా జనాల్ని పీల్చుకుని తింటాను నువ్వు లారీకి ఎక్కువ బాడీకి చెప్పు ఆ ఎక్కువ చెప్పిన బాడీకి నాకు ఇవ్వు దాన్ని నా జీవిలో పెట్టుకున్నా నీకు సగం నాకు సగం అట్లా చేస్తారా నిజాయితీగా ఉంటారా అయ్యా రెండో గుర్తు పెట్టుకోండి మీకు బాడుగలు ఇచ్చేదంతా వ్యాపారస్తులు వ్యాపారస్తుల్ని గౌరవించాలా నేను చెప్పాను మన ఊర్లో వ్యాపారస్తుల్ని చూసి బాగున్నారు ఇక్కడ వ్యాపారస్తులు ఇంత బాగున్నారు ఇక్కడ లారీ ఓనర్లు అని ఇంకో వంద మంది వచ్చి ఆదరణలో బతకాల అప్పుడే ఈ ఊరు అభివృద్ధి చెప్తారా కనబడిన వ్యాపారస్తుల దగ్గర అంతా లంచాలు తీసుకుని కనపడిన లారీనంతా ఆపి మామూలు తీసుకుని అర్థమైన గ్రూపులు కట్టి ఏమన్నా అంటే దౌర్జన్యం చేసి అట్లా చేస్తే ఈ ఊరు బాగులు పడుతుందా ఒకసారి ఆలోచన ఇంతకు ముందు అదే జరిగింది ఈరోజు కూడా అదే జరుగుతుందంటే మార్పు ఎలా వస్తుంది మీరు ఈ రోజు నుంచి పూర్తి స్వేచ్ఛతో మీ లారీలు నడుపుకోండి ఇక్కడ కాదు ఏ ఊర్లో అయినా ఏ రాష్ట్రంలో అయినా సరే దేశంలో ఎక్కడన్నా మీ లారీ పట్టుకుంటే నేను మాట్లాడతాను ఇడిపించుకొని వచ్చే బాధ్యత మీరు బాగుండాలి మీరు మీ కుటుంబాలు సంతోషంగా ఉండాలి మీ లారీలు బాగుండాలి సేఫ్గా ఉండాలి సురక్షితంగా ఉండాలి ఇవన్నీ కూడా నేను చేస్తా ఎవరికి ఏ కష్టం వచ్చినా అర్ధరాత్రి నన్ను కలవచ్చు ఏ ఇబ్బంది ఏమి లేదు కానీ మీరు తప్పు పని చేయొద్దు దయచేసి చేతులు ఎత్తి ముఖ్య మీరు తప్పు పని చేయొద్దు మీరు గుండాగిరి చేయొద్దు మీరు జులుం చేయద్దు ఎవడన్నా తప్పు పని చేస్తా ఉంటే మీరు అడ్డుకోండి అడ్డుకోగలుగుతారా లేదా ఊళ్ళో ఎవరన్నా గుండాగిరి చేస్తే తన తనగలుగుతారు లేదా ఊర్లో ఎవడన్నా విజులు చేస్తామన్నా మీరు దౌర్జన్యాలు చేస్తే మీరు ఆపగలగదా అని చెప్పండి నా కదా హీ పడి చాలు ఊరినంతా కూడా సెట్ చేసి పెట్టేస్తాను పెట్టేస్తారేమోపా